నమస్కారం. ఈనాటి మన చర్చకు స్వాగతం. మనం ఈరోజు ఒక చాలా పాత కథను లోతుగా చూడబోతున్నాం. ఇది ఒక రాజు గురించిన కథ.
అవును, మామూలు రాజు కాదు. నరమాంసం తినే వ్యసనానికి ఆ బానిసైన రాజుగత.
ఇది బౌద్ధ జాతక కథల్లో ఒకటి కదా, Maha-Sutasoma Jataka అంటారు.
ఖచ్చితంగా. ఇది చాలా అంటే చాలా ఆసక్తికరమైన కథ. ఒక వ్యసనం ఎంత వినాశకరమో చూపిస్తుంది. అదే సమయంలో ధర్మం, వివేకం అవి మనిషిని ఎంతగా మార్చగలవో కూడా చెబుతుంది.
అంటే ఎంతటి తీవ్రమైన పరిస్థితుల్లో అయినా మార్పు సాధ్యమేనా?
అవును, ఈ కథ అదే మనకు చెప్పేది. మన దగ్గర దీనికి సంబంధించి కొన్ని పాత రచనలు.
అవును, మన పనేంటంటే ఈ కథలోని ముఖ్యమైన విషయాలు, కొన్ని ఆశ్చర్యపరిచే వివరాలు కూడా ఉన్నాయి. వాటిని పట్టుకుని దాని వెనుక ఉన్న అసలు అర్థమేంటో చూద్దాం.
సరే, మొదలు పెడదాం.
ఆ అసలు ఈ వారణాసి రాజు బ్రహ్మదత్తుడు ఎలా నరమాంస భక్షకుడిగా మారాడు? అతను బోధిసత్వుడైన సుతసోముడు ఒకప్పుడు స్నేహితులని కూడా విన్నాం తక్షశిలలో.
అవును, వాళ్ళిద్దరూ సహాధ్యాయులు, మంచి స్నేహితులు. కథ ప్రకారం బ్రహ్మదత్తుడికి చిన్నప్పట్నుంచే మాంసమంటే చాలా ఇష్టం. అంటే అది లేకపోతే అసలు భోజనం చేసేవాడే కాదట.
ఓహో, అంత ఇష్టమా?
ఆ, అంత ఇష్టం. అయితే ఒకరోజు ఉపవాస దినం వచ్చింది. ఆ రోజు జంతువుల్ని చంపకూడదు కదా.
అవును.
సరిగ్గా ఆ రోజే వంటవాడు కొంచెం అజాగ్రత్తగా ఉన్నాడు. వండిన మాంసాన్ని బయటపెడితే కుక్కలు తినేశాయి.
అయ్యో, మరి రాజుగారికేం పెట్టాలి?
అదే సమస్య. కొత్త మాంసం వండడానికి లేదు. వండకపోతే రాజుగారి శిక్ష. ఊహించుకోడానికే భయంకరంగా ఉంటుంది. ఆ భయంతో వంటవాడేం చేశాడంటే,
ఏం చేశాడు చెప్పండి, కొంచెం ఉత్కంఠగా ఉంది.
ఆ రహస్యంగా శ్మశానానికి వెళ్ళాడు. అప్పుడే చనిపోయిన ఒక వ్యక్తి అతని తొడనుంచి మాంసం కోసుకొచ్చాడు. దాన్ని చాలా రుచిగా వండి రాజుకు వడ్డించాడు.
నిజంగానా? నమ్మశక్యంగా లేదు. మరి రాజు?
ఆ మాంసం రుచి చూడగానే రాజుకు ఒళ్లంతా ఒక రకమైన తెలియని అనుభూతి కలిగిందట, పులకింతలాంటిది.
ఎందుకలా? వేరే మాంసానికి దీనికి తేడా తెలిసిందా?
ఆ ఇక్కడే అసలు విషయముంది. కొన్ని మూలాల ప్రకారం రాజు పూర్వజన్మలో ఒక యక్షుడు.
యక్షుడా?
అవును, యక్షులు సహజంగా నరమాంసం తింటారని అంటారు. ఆ పాత సంస్కారం, అంటే ఆ వాసన ఇంకా పోలేదనమాట. అందుకే ఆ రుచి వెంటనే నచ్చేసింది. ఆ రుచి మామూలుగా లేదని గ్రహించి వంటవాణ్ణి గట్టిగా అడిగాడు.
అంటే వంటవాడు నిజం చెప్పేశాగా?
భయంతో చెప్పేశాడు.
రాజుకు ఆశ్చర్యం వేసింది. కాని ఆ రుచిని వదలలేకపోయాడు. అప్పటినుంచి వ్యసనం మొదలైంది. రోజూ రహస్యంగా నరమాంసం కావాలని ఆదేశించాడు.
మరి ఆ మాంసం ఎక్కడ్నుంచొచ్చేది?
మొదట్లో జైల్లో ఉన్న ఖైదీలను చంపించారు. ఆ వాళ్ళైపోయాక ఇంకో పద్ధతి కనిపెట్టారు.
అదేంటి?
దారిలో వెయ్యి నాణేల సంచి పడేసేవారు. ఎవరైనా ఆశపడి తీస్తే వాళ్లను దొంగగా ముద్రవేసి చంపించేవారు.
అమ్మో, ఎంత దారుణం!
అది కూడా ఎక్కువ కాలం పనిచేయలేదు. దాంతో చివరికి దారిన పోయే అమాయకులను యాదృచ్ఛికంగా ఎవరినైనా పట్టుకుని చంపమని వంటవాడికి ఆజ్ఞ ఇచ్చాడు. ఇక నగరం మొత్తం భయంతో వణికిపోయింది.
ఊహించుకుంటేనే భయంగా ఉంది. మరి ప్రజలు రాజు దగ్గరికి వెళ్లలేదా?
వెళ్లారు, మొరపెట్టుకున్నారు. కాని రాజు వినలేదు. దాంతో వాళ్లంతా కలిసి సేనాధిపతి కళాహట్టి దగ్గరికి వెళ్లారు.
ఆ సేనాధిపతి ఏం చేశాడు? రాజుకు ఎదురు చెప్పగలిగాడా?
కళాహట్టి చాలా సమర్థుడు. అతను తెలివిగా వంటవాడిని పట్టుకున్నాడు. విచారణలో వంటవాడు రాజు గురించే చెప్పాడు. అప్పుడు సేనాధిపతి రాజు దగ్గరకు వెళ్లి నిలదీశాడు.
రాజు ఒప్పుకున్నాడా?
ఒప్పుకున్నాడు. తనది తప్పేనని ఒప్పుకున్నాడు. కాని నరమాంసం తినడం మాత్రం ఆపను అని తెగేసి చెప్పాడు.
ఆపనని చెప్పాడా? సేనాధిపతి ఏం చేయలేకపోయాడా?
సేనాధిపతి ఆశ్చర్యపోయాడు. రాజు మనసు మార్చడానికి కొన్ని నీతికథలు చెప్పి చూశాడు. ఒకటి ఆనందుడు అనే ఒక పెద్ద చేప కథ. అది కూడా నరమాంస భక్షక చేపే.
ఆకతేంటి?
ఆ చేప తన ఆకలిదాహంలో ఎంతలా మునిగిపోయిందంటే చివరికి తన తోకనే వేరే చేప అనుకుని కరుచుకుందట. అలా బలహీనపడి మిగతా చేపలకు ఆహారమైపోయింది. అంటే వ్యసనం చివరికి తననే నాశనం చేస్తుందని చెప్పడానికి ప్రయత్నించాడు.
అయినా రాజు మారలేదా?
మారలేదు. పైగా తనే ఎదురు కథ చెప్పాడు. కోరిన పండు దొరక్క చనిపోయిన బాలుడి కథ చెప్పి కోరిక తీరకపోతే ప్రాణం పోతుందని వాదించాడు.
అంటే తన వ్యసనాన్ని సమర్థించుకుంటున్నాడనమాట.
అవును. సేనాధిపతి ఇంకా ప్రయత్నించాడు. మద్యం వల్ల సర్వం కోల్పోయిన ఒక యువకుడి కథ చెప్పాడు. చివరికి రాజా, ఇలాగే ఉంటే నిన్ను రాజ్యం నుంచి బహిష్కరిస్తామని హెచ్చరించాడు కూడా.
అప్పుడైనా భయపడ్డాడా?
లేదే, బంగారు హంసల కథ చెప్పినా వినలేదు. అవి వర్షాకాలంలో గుహలో చిక్కుకుపోయి ఆహారం లేక ఒకదాన్నొకటి తిని చివరికి ఒక సాలిడి చేతిలో చనిపోయాయట.
ఎంత చెప్పినా రాజుకు నరమాంసం కంటే ఏది ఎక్కువ కాదనిపించింది.
అంటే చివరికి బహిష్కరించాల్సి వచ్చిందా?
అవును, తప్పలేదు. ప్రజలు, మంత్రులు అంతా కలిసి అతన్ని దేశనుంచి బహిష్కరించారు. అతనితో పాటు ఒక కత్తి, ఆ వంటవాడిని మాత్రం అడవికి పంపించారు.
పాపం ఆ వంటవాడు. అడవిలో రాజు పరిస్థితేంటి? అక్కడైనా బుద్ధి వచ్చిందా? బుద్ధి రాలేదు. ఇంకా అంటే ఇంకా క్రూరంగా మారాడు. అడవిదారిలో వెళ్లే ప్రయాణికులను ఒంటరిగా పట్టుకుని చంపి తినేవాడు. అతని భయానికి ఆ దారిలో ఎవరూ వెళ్లడం మానేశారు.
మరి తినడానికి?
ఎవరూ దొరక్క ఆ ఆకలి ఎక్కువైపోయి ఒకరోజు తనతో ఉన్న ఆ వంటవాడినే చంపి తినేశాడు.
అమ్మా! నమ్మలేకపోతున్నాను. మనిషి ఇంత కిరాతకంగా మారతాడా? ఆ తరువాత?
కొంతకాలం గడిచింది. ఒక ధనిక బ్రాహ్మణుడు తన వ్యాపార సమూహంతో చాలామందితో కలిసి అటుగా వెళ్తున్నాడు. రాజు వాళ్లపై దాడిచేసి ఆ బ్రాహ్మణుణ్ణి పట్టుకున్నాడు.
అయ్యో!
పట్టుకొని పారిపోతుండగా రాజు కాలికి అనుకోకుండా ఒక పెద్ద చెక్కముళ్ళు గుచ్చుకుంది. ఆ నొప్పి తట్టుకోలేక బ్రాహ్మణుణ్ణి అక్కడే వదిలేసి పక్కనే ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు.
ఆ మర్రిచెట్టు దగ్గరేనా ఆ ప్రతిజ్ఞ జరిగింది?
అవును, సరిగ్గా అక్కడే. ఆ చెట్టుమీద ఒక దేవత ఉంటుందని నమ్మి ఆమెను ప్రార్థించాడు. తల్లీ, నా ఈ గాయం నయం చేయి. చేస్తే నీకు బదులుగా నూట ఒక్క మంది రాజుల రక్తంతో అభిషేకం చేస్తాను అని భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు.
దేవత నయం చేసిందా? లేక?
ఇక్కడే కొంచెం ఆసక్తికరమైన విషయం ఉంది. ఒక కథనం ప్రకారం అతను కొన్ని రోజులు మనుషులను తినలేదు కదా, దాంతో కొంచెం బరువు తగ్గి ఆ ముళ్ళు దానంతట అదే ఊడిపోయిందట. గాయం నయమైంది. కాని రాజు మాత్రం దేవతే తన మొరవిని గాయం నయం చేసిందని బలంగా నమ్మాడు.
అదృష్టమలా కలిసి వచ్చిందన్నమాట. మరి ఆ నూట ఒక్క మంది రాజులను ఎలా పట్టుకున్నాడు? అది సాధ్యమేనా?
అప్పుడే అతనికి ఒక యక్షుడు కనిపించాడు. బహుశా పూర్వజన్మ బంధమేమో. ఆ యక్షుడు రాజుకొక మంత్రాన్నిచ్చాడు. దానివల్ల అతనికి అసాధారణమైన వేగం, బలం వచ్చాయి.
ఓ, అలాగా.
ఆ మంత్రశక్తితో అతను సులభంగా చుట్టుపక్కల రాజ్యాల రాజులను ఒక్కొక్కరిగా పట్టుకోవడం మొదలుపెట్టాడు. అలా వంద మంది రాజులను బంధించి ఆ మర్రి చెట్టుకే వేలాడదీశాడు.
నూట ఒక్క మంది అని కదా ప్రతిజ్ఞ?
అవును. కాని తన చిన్ననాటి స్నేహితుడు, గురువైన సుతసోముడిని మాత్రం ఎందుకో వదిలేశాడు. అతన్ని చంపడం బహుశా ఇష్టం లేదేమో.
మరి ఆ చెట్టుమీద దేవత ఊరుకుందా ఈ హింస చూసి?
లేదు. ఆమె చాలా కలత చెందింది. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి సహాయం అడిగింది. అప్పుడు ఇంద్రుడు చెప్పాడు, ఈ నరభక్షకుడిని మార్చగల శక్తి ఒక్క సుతసోముడికే ఉంది. నువ్వు రాజు దగ్గరికి వెళ్ళు. నీ ప్రతిజ్ఞ నెరవేరాలంటే సుతసోముడిని కూడా బలి ఇవ్వాలి. అప్పుడే స్వర్గమొస్తుంది అని నమ్మించు అని సలహా ఇచ్చాడు.
దేవత ఇంద్రుడు చెప్పినట్లే చేసిందా? రాజును సుతసోముడి వైపు నడిపించిందా?
చేసింది. ఒక వృద్ధ సన్యాసి రూపంలో రాజు ముందు ప్రత్యక్షమైంది. రాజు మొదట సన్యాసులు కూడా రాజులతో సమానమే, ఈమెను నూట ఒకటవ బలిగా పట్టుకుంటా అనుకున్నాడు. కాని తన మంత్రశక్తితో కూడా ఆమెను పట్టుకోలేకపోయాడు.
అప్పుడు?
అప్పుడామె అసలు విషయం చెప్పింది. నేను చెడు పనులు మానేశాను, నువ్వూ మానేయ్. నీ ప్రతిజ్ఞ నెరవేరాలంటే ఇంకా ఒక రాజు కావాలి. నీ స్నేహితుడు సుతసోముడు ఉన్నాడు కదా, అతన్ని పట్టుకుంటే నీ మాట నిలుస్తుంది, నీకు స్వర్గమొస్తుంది అని చెప్పి మాయమైంది.
అంటే దేవతే రాజును సుతసోముడి మీదకు ఉసిగొల్పింది అన్నమాట.
ఒక రకంగా అంతే.
రాజు ఇక సుతసోముడిని ఎలాగైనా పట్టుకోవాలని నిశ్చయించుకున్నాడు.
ఎలా పట్టుకున్నాడు మరి? సుతసోముడు అంత సులభంగా దొరుకుతాడా?
సుతసోముడు రోజు ఉదయాన్నే ఒక కోనేటికి స్నానానికి వస్తాడని రాజుకు తెలిసింది. మరుసటి రోజు రాజు ఆ కోనేటి నీళ్లలో దాక్కున్నాడు. సుతసోముడు వచ్చి స్నానం చేస్తుండగా అకస్మాత్తుగా బయటకు వచ్చి అతన్ని ఎత్తుకుని భుజం మీద వేసుకుని అడవివైపు పరుగుతీశాడు.
అయ్యో! సుతసోముడేమన్నాడు? భయపడ్డాడా?
వెళుతున్నప్పుడు సుతసోముడి కళ్లనుంచి నీళ్లు కారి రాజు భుజం మీద పడ్డాయి. రాజు ఆశ్చర్యపోయి, ఏంటి సుతసోమా, చావు భయంతో ఏడుస్తున్నావా అని అడిగాడు.
అప్పుడు సుతసోముడేం చెప్పాడు? అదే కీలకమైన ఘట్టమనుకుంటా.
అవును, చాలా ముఖ్యం. సుతసోముడు, లేదు రాజా, నాకు మరణభయం లేదు. కాని నేను నందుడు అనే ఒక బ్రాహ్మణుడి దగ్గర కాశ్యపబుద్ధుడు చెప్పిన నాలుగు పద్యాలు వింటానని మాట ఇచ్చాను. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోలేకపోతున్నాను, నా ధర్మాన్ని నెరవేర్చలేకపోతున్నాననే దుఃఖంతో కన్నీళ్లు వస్తున్నాయి అన్నాడు.
అబ్బా! మాట నిలబెట్టుకోలేకపోతున్నాననే బాధ తప్ప చావు భయం లేదన్నమాట. రాజు నమ్మాడా ఈ మాట?
సుతసోముడి నిజాయితీ రాజుకు తెలుసు. అందుకే నేను వెళ్ళి ఆ బ్రాహ్మణుడి దగ్గర పద్యాలు విని నీకిచ్చిన మాట ప్రకారం తప్పకుండా తిరిగి వస్తాను అని సుతసోముడు ప్రమాణం చేయగానే రాజు నమ్మి అతన్ని వదిలేశాడు.
నిజంగా వదిలేశాడా? ఆశ్చర్యంగా ఉంది.
అవును, సుతసోముడు నగరానికి తిరిగి వెళ్ళాడు. ఆ నందబ్రహ్మణుడిని కలిసి ఆ నాలుగు పద్యాలు విన్నాడు. ఆ పద్యాల సారాంశం ఏమిటంటే, చెడు స్నేహం వద్దు, మంచి స్నేహం ముద్దు. ఈ శరీరం శాశ్వతం కాదు, కాని ధర్మం శాశ్వతం. సరైన దృష్టికి తప్పుడు దృష్టికి మధ్య చాలా తేడా ఉంది. ఇలాంటి గొప్ప నీతులు.
సుతసోముడు ఆ జ్ఞానానికి ఎంత విలువిచ్చాడో!
చాలా విలువిచ్చాడు. ప్రతి పద్యానికి వెయ్యి బంగారు నాణేల చొప్పున బ్రాహ్మణుడికి సమర్పించాడు.
మరి ఆ తర్వాత మాట ప్రకారం తిరిగి వెళ్ళాడా? కుటుంబ సభ్యులు, మంత్రులు ఆపలేదా?
ఆపడానికి చాలా ప్రయత్నించారు. వెళ్ళొద్దు, అతను నిన్ను చంపేస్తాడు అని బతిమాలారు. కాని సుతసోముడు వినలేదు. ఇచ్చిన మాట తప్పడం అధర్మం, సత్యం కోసం ప్రాణమైనా లక్కలేదు అని చెప్పి తిరిగి ఆ నరభక్షక రాజు దగ్గరకు బయల్దేరాడు.
అతను వెళ్లేసరికి అక్కడ పరిస్థితేంటి?
రాజు అప్పటికే యజ్ఞం చేయడానికి అగ్ని రాజేశాడు. బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. సుతసోముడు ఏమాత్రం భయం లేకుండా ధైర్యంగా అతని ముందుకు నడిచి వెళ్ళాడు.
ఆ ముఖాముఖి ఎలా జరిగింది? ఏం మాట్లాడుకున్నారు? అదే కథకు ప్రాణమనుకుంటా.
ఖచ్చితంగా అదే క్లైమాక్స్. సుతసోముడు నేరుగా రాజును ప్రశ్నించాడు. రాజా, నువ్వు చేసేది అధర్మం. క్షత్రియుడివి, ప్రజలను రక్షించాల్సినవాడివి. మనుషులను తినడం నీ ధర్మానికి నీ కులానికి కూడా విరుద్ధం. ఇది మహాపాపం అని గట్టిగా చెప్పాడు.
దానికి రాజేమన్నాడు? తలవంచాడా?
లేదు, వెంటనే ప్రతిపాదనకు దిగాడు. ఓహో, నువ్వు మాత్రం సుఖాలన్నీ అనుభవించి వచ్చావుగదా, క్షత్రియ ధర్మం పాటిస్తే మాత్రం పుణ్యమొస్తుందా? అది నరకానికి దారితీస్తుంది. నేనేదో నా సత్యమార్గంలో నేను పోతున్నాను. నువ్వు మాట ఇచ్చావు కాబట్టి వచ్చావు. ఇప్పుడు నిన్ను బలిస్తాను అన్నాడు.
అంటే తన తప్పును ఇంకా ఒప్పుకోలేదన్నమాట.
ఆ క్షణం వరకు లేదు. కాని సుతసోముడు అదరలేదు, బెదరలేదు. రాజా, నాకు చావు భయం లేదు. నేను ధర్మంగా బతికాను, పుణ్యకార్యాలు చేశాను, నాకు మంచి గతే లభిస్తుంది. నువ్వు నన్ను చంపినా నాకు భయం లేదు అని ఎంతో ప్రశాంతంగా, ధైర్యంగా చెప్పాడు.
ఆ నిర్భయత్వం రాజును ప్రభావితం చేసిందా?
బాగా చేసింది. సుతసోముడి ప్రశాంతత, అతని మాటల్లోని నిజాయితీ, అతని ధైర్యం, ఇవన్నీ చూసి రాజు మనసులో ఏదో కదలిక మొదలైంది. అమ్మో, ఇంతటి ధర్మాత్ముడిని, సత్యవంతుడిని తింటే నా తల వెయ్యి ముక్కలైపోతుందేమో అని ఒక భయం కూడా వేసింది.
ఆ అంటే భయం కలిగిందా?
అవును. సరే, నిన్ను తిననులే అని నిర్ణయించుకున్నాడు. కాని అతనికా నాలుగు పద్యాలు వినాలని ఆసక్తి పెరిగిపోయింది. సుతసోమా, ఆ బ్రాహ్మణుడు నీకు చెప్పిన నాలుగు పద్యాలేంటో నాకు చెప్పు అని అడిగాడు.
సుతసోముడు చెప్పాడా?
చెప్పాడు. ఆ నాలుగు పద్యాలను, వాటి అర్థాన్ని రాజుకు వివరంగా బోధించాడు. ఆ మాటలు వింటున్నప్పుడు దేవతలు కూడా ఆకాశం నుంచి పూలవర్షం కురిపించారట. రాజు మనస్సు ఆనందంతో, శాంతితో నిండిపోయింది. వెంటనే, సుతసోమా, నువ్వు నా ప్రాణదాతవి, నీకు నాలుగు వరాలిస్తాను, కోరుకో
అన్నాడు. ఇదే సరైన అవకాశం. సుతసోముడు ఏం కోరుకున్నాడు? తెలివిగా కోరుకున్నాడా?
చాలా తెలివిగా, వ్యూహాత్మకంగా కోరుకున్నాడు. మొదటి మూడు వరాలు సులభంగానే ఇచ్చాడు రాజు. ఒకటి, నువ్వు నూరేళ్లు జీవించాలి. ఇది రాజు మేలుకే. రెండు, నువ్వు బంధించిన ఈ వంద మంది రాజులను తినకూడదు, విడుదల చేయాలి. మూడు, వాళ్లను వాళ్ల రాజ్యాలకు క్షేమంగా పంపించాలి. వీటికి రాజు సరే అన్నాడు.
నాలుగోవరం అదే అసలైంది గదా.
అవును. సుతసోముడు అన్నాడు, రాజా, నా నాలుగవ కోరిక, నువ్వు ఇకపై నరమాంసం తినడం పూర్తిగా మానేయాలి.
దీనికి రాజు ఏమన్నాడు? అంత సులభంగా ఒప్పుకుంటాడా తన వ్యసనాన్ని వదులుకోడానికి?
మొదట ఒప్పుకోలేదు. నవ్వి, అది మాత్రం అసాధ్యం సుతసోమా, నా వల్ల కాదు, వేరే ఏదైనా కోరుకో.
మరి సుతసోముడు వదిలేశాడా?
వదల్లేదు. అక్కడే సుతసోముడు గొప్పతనం కనిపిస్తోంది. రాజా, ఎందుకు వదులుకోలేవు? ఈ క్షణికమైన రుచికోసం నీ ఆత్మనెందుకు పాడు చేసుకుంటావు? ఇది విషపు పాత్రలాంటిది. తాత్కాలికంగా బాగున్నా నిన్ను నాశనం చేస్తుంది. ధర్మం అమృతపాత్రలాంటిది. దాన్ని పట్టుకో. సత్యం కోసం, ధర్మం కోసం నిలబడు. నువ్వు చేసే మంచి కాని చెడు కాని దాని ఫలితం ఈ జన్మలోనే కాదు, ఎన్నో జన్మల వరకు ఉంటుంది. నీకు నువ్వే అన్యాయం చేసుకోకు అని ఎంతో నచ్చజెప్పాడు. ఆ మాటలు, సుతసోముడి కరుణ, అతని పట్టుదల రాజు గుండెను తాకాయి. తను పడుతున్న బాధ, ఆ వ్యసనం వల్ల తను కోల్పోతున్నది, భవిష్యత్తులో రాబోయే నరకం, ఇవన్నీ అతనికి కళ్ళకట్టినట్లు కనిపించాయి. కళ్లవెంట నీళ్లొచ్చాయి.
అంటే పరివర్తన వచ్చిందా?
పూర్తిగా వచ్చింది.
సుతసోమ, నువ్వు నా కళ్ళు తెరిపించావు. నువ్వే నా గురువు. నీ మాట నిలబెట్టుకుంటాను. ఇప్పటినుంచి నేను నరమాంసం ముట్టను. ఈ వ్యసనాన్ని జయిస్తాను అని మనస్ఫూర్తిగా ప్రమాణం చేశాడు. ఆ క్షణంలో దేవతలందరూ ఆనందించారు.
విడుదలయ్యాక ఊరుకున్నారా?
సుతసోముడు, మారిన రాజు కలిసి వాళ్లందరినీ విడుదల చేశారు. వాళ్ళు మొదట చాలా కోపంగా ఉన్నారు. ఇతన్ని వదిలిపెట్టకూడదు, పగ తీర్చుకోవాలి అన్నారు.
సహజమే కదా.
అవును, కాని సుతసోముడు వాళ్లకు నచ్చజెప్పాడు. క్షమించండి, రాజు మారాడు, పగవల్ల ప్రయోజనం లేదు అని కోరాడు. మాజీ నరభక్షకుడు కూడా వాళ్ల కాళ్లమీద పడి క్షమాపణ అడిగాడు. సుతసోముడు, రాజు కలిసి వాళ్ల గాయాలకు మందులు పూసి సేవ చేసి గౌరవంగా వారి వారి రాజ్యాలకు పంపించారు.
చాలా మంచి పని చేశారు. మరి రాజు అతను తన రాజ్యానికి వారణాసికి తిరిగి వెళ్ళాడా? ప్రజలు అంగీకరిస్తారా అతన్ని?
రాజుకు అదే భయం వేసింది. నేను చేసిన పాపాలకు ప్రజలు నన్ను క్షమించరు, నేనీ అడవిలోనే ఉండిపోతానన్నాడు.
అప్పుడు సుతసోముడేం చెప్పాడు?
సుతసోముడు నవ్వి, నిన్నే మార్చగలిగిన నేను నీ ప్రజలను ఒప్పించలేనా? రా అని ధైర్యం చెప్పి అతనిని వారణాసికి తీసుకువెళ్లాడు.
ప్రజలొప్పుకున్నారా?
సుతసోముడు ప్రజలకు, మంత్రులకు, సేనాధిపతికి అంతా వివరించాడు. రాజు ఎలా మారాడో, అతనిలో వచ్చిన పరివర్తన గురించి చెప్పాడు. సుతసోముడి మాట మీద గౌరవంతో, నమ్మకంతో ప్రజలు రాజును క్షమించారు. మళ్లీ అతనికి పట్టాభిషేకం చేశారు.
ఆహా, అంటే కథ సుఖాంతమైందనమాట.
అవును. ఆ తర్వాత ఆ రాజు, అంటే మాజీ నరభక్షకుడు, ఎంతో ధర్మబద్ధంగా పాలించి ప్రజల మెప్పు పొంది మరణానంతరం స్వర్గానికి వెళ్ళాడట. సుతసోముడు ఆ వృక్షదేవతకు పూజలు జరిగేలా ఒక నగరాన్ని కూడా కట్టించాడని కూడా చెబుతారు.
చాలా బావుంది. బుద్ధుడు ఈ కథను ఎందుకు చెప్పాడంటారు?
గౌతమ బుద్ధుడు అంగుళీమాలుడు అనే ఒక భయంకరమైన బందిపోటుండేవాడు. వేల మందిని చంపినవాడు. అతను మారి బౌద్ధ భిక్షువుగా మారినప్పుడు మిగతా భిక్షువులకు ఈ కథ చెప్పాడట. చూశారా, పూర్వజన్మలో నేను బోధిసత్వుడుగా, సుతసోముడుగా ఉన్నప్పుడు ఈ అంగుళీమాలుడు ఆనాటి నరభక్షకరాజు ఎంత భయంకరంగా ఉండేవాడో, అతన్ని మార్చడం ఎంత కష్టమైందో అని చెప్పాడట.
ఓ, అలా కనెక్ట్ చేశారా?
అవును. అంతేకాదు, ఆ కథలోని సేనాధిపతి కళాహట్టియే ఈ జన్మలో సారిపుత్రుడని, ఆ బ్రాహ్మణుడే ఆనందుడని, వృక్షదేవతే మహాకశ్యపుడని ఇలా పాత్రలను తన శిష్యులతో పోల్చి చెప్పాడట. ఇది కథకు ఇంకో కోణాన్నిస్తుంది.
నిజంగా ఈ కథలో ఎన్నో లోతైన విషయాలున్నాయి. మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ముఖ్యంగా ఒక వ్యసనం లేదా అదుపులేని కోరిక ఎంత వినాశకరమో కళ్లకు కట్టినట్టు చూపించారు.
అవును. అలాగే సత్యం, ధర్మం, కరుణ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఈ సుగుణాకు ఎంత శక్తి ఉందో కూడా చూశాం. అవి ఎంతటి క్రూరమైన మనిషినైనా మార్చగలవు. సుతసోముడి ఓర్పు, అతని కరుణ, ఆ వ్యూహం అద్భుతం.
అత్యంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా, అతి క్రూరమైన వ్యక్తిలో కూడా పరివర్తనకు ఆస్కారముందని ఈ కథ గట్టిగా చెబుతోంది. కోరికలు మనల్ని ఎలా నడిపిస్తాయి, మాట నిలబెట్టుకోవడం ఎంత ముఖ్యం, మంచి సాంగత్యం, చెడు సాంగత్యం ప్రభావం ఎలా ఉంటుందో కూడా ఇది గుర్తుచేస్తోంది.
నిజమే. రాజు మారడానికి సుతసోముడి సాంగత్యం, అతని మాటలు కీలక పాత్ర పోషించాయి.
మరి వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ కథలో రాజు వ్యసనానికి ఒక కారణం పూర్వజన్మ సంస్కారం అన్నారుగదా. మన జీవితాల్లో అంత తీవ్రమైనవి కాకపోవచ్చు, కాని కొన్నిసార్లు మనల్ని తెలియకుండా నడిపించే కొన్ని గాఢమైన అలవాట్లు, నమ్మకాలు లేదా కోరికలు ఉండొచ్చు. వాటిని మనం ఇలా సుతసోముడిలా ఒక వివేకంతో, స్పృహతో గమనించి అవసరమనుకుంటే మార్పు దిశగా అడుగువేయడం సాధ్యమేనా? దీని గురించి ఆలోచించవచ్చు కదా.